హలో అండి, బీరకాయలు ఎండు రొయ్యల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎటువంటి మసాలాలు లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే రుచికరంగా ఈ బీరకాయలు ఎండు రొయ్యల కూర పాతకాలం అమ్మమ్మల కాలంలో ఎలా చేసేవారో అలా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. కూర వండేటప్పుడు వచ్చే కమ్మటి వాసనకి ఎప్పుడెప్పుడు అన్నం తినేద్దాం అనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ముందుగా ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఈ విధంగా బరగ్గా గ్రైండ్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత మనం ఇందాకలా జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసుకుని ఆ ముద్దని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర చక్కగా సరిపోతుందండి అర కేజీ బీరకాయలకి. ఇది కాస్త వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ కూడా తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. మనం ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నవి వేగుతున్నప్పుడే మనం ఎండు రొయ్యలు కూడా వేసుకుని వేయించుకోవాలండి కలిపి. చూడండి, నేను ఒక కప్పు ఎండు రొయ్యలు తీసుకుని చక్కగా కడిగి ఇలా గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఇలా చక్కగా శుభ్రం చేసుకున్నటువంటి ఎండు రొయ్యలను కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ రొయ్య అనేది చప్పగా లేకుండా ఉండడానికి ఇప్పుడే కూరగా సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఈ రొయ్యల్లో సాల్ట్ చూసుకోండి, మీరు ఎంతైతే రెగ్యులర్గా కర్రీలో వేసుకుంటారో అంత వేసేసుకుని చక్కగా మనం ఈ రొయ్యలు మంచి రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకునేటప్పుడే ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా ఈ విధంగా గిన్నెలో వేసుకుని ఈ రొయ్యలు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి 2, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మనం ఈ రొయ్యలు అన్నవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, కాసేపటికి వేగి మనకి రొయ్యలు అన్నవి కలర్ అన్నది ఈ విధంగా మారుతుందన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మీరు పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకుని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. మనం ఎండు రొయ్యలు కర్రీ చేసేటప్పుడు అండి మసాలాలైనా కారమైనా కూరకు తగ్గట్టుగా వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే ఎండు రొయ్యలు వాసన అన్నది మనకి తెలియదు అన్నమాట. చూడండి, అర కేజీ బీరకాయలు తీసుకుని పైన చెక్కేసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి మనం. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఈ బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. తక్కువ మసాలా వేసుకుని చేసుకుంటేనే ఈ ఎండు రొయ్యల కూర చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అన్నది మనకు తెలుస్తుందండి తినేటప్పుడు. ఇలా బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొదటిగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలాగా మనం బీరకాయ ముక్కలు అన్నవి మగ్గించుకోవాలన్నమాట. కాసేపటికి ఇలా దగ్గరగా మగ్గి మనకి బీరకాయల నుంచి వాటర్ రావడం అన్నది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు మూత పెట్టుకుని ఇంకాస్త దగ్గరగా అయ్యేంత వరకు, సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. కాసేపటికి చూడండి, బీరకాయ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం అన్నది వేసుకోవాలి. రెగ్యులర్గా మీరు ఎంతైతే కారం వేసుకుంటారో దాని ప్రకారంగా వేసుకున్నా సరిపోతుంది. దీనికి ఒక టేబుల్ స్పూన్ కారం చక్కగా సరిపోతుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత అంతా కూడా ఈ విధంగా కలుపుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల వాటర్ అనేది వేసుకోండి. వాటర్ కూడా ఎక్కువగా పట్టదండి, చాలా తక్కువగా వాటర్ వేసుకుని మగ్గించుకోవాలన్నమాట కూరని. ఇలా కారం వేసిన తర్వాత అంతా కలుపుకున్న తర్వాత 4 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుని మరొకసారి కూరను అంతా కూడా కలుపుకుని మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇంకొకసారి కలుపుకోండి. సాల్ట్ కూడా చూసుకుంటే తగ్గింది అంటే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. కాసేపటికి చూడండి, మనకి చాలా దగ్గరగా ఉడికిపోయి ఆయిల్ అనేది ఇలాగ పైకి తేలినట్టు కనిపిస్తుంది. మనకి కూర తయారైపోయినట్లండి. చూసారా ఎంత సింపుల్గా బీరకాయ ఎండు రొయ్యల కూర అనేది తయారు చేసుకోవచ్చు. ఎటువంటి మసాలాలు కానీ మసాలా పొడులు కానీ వేసుకోకుండా ఇలా సింపుల్గా చేసుకుంటే పొట్టకు కూడా హాయిగా ఉంటుంది. ఈ ఎండు రొయ్యల ఫ్లేవర్ కూడా తినేటప్పుడు చక్కగా ఆ కమ్మటి వాసనకి ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. ఇలా మన కూర తయారైన తర్వాత చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకోవడమే. మీరు రొయ్యలు వేపుకునేటప్పుడే సాల్ట్ వేసుకుని వేపుకున్నట్లయితే రొయ్య కూడా కూరలో చప్పగా లేకుండా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి బీరకాయ ఎండు రొయ్యల కూర ఇలా చేయండి, చాలా బాగుంటుందండి. మీరు వేడివేడి అన్నంలో కనుక ఈ కూర వేసి ఎవరికైనా పెట్టినట్లయితే మళ్ళీ మళ్ళీ కర్రీ వేయమంటారండి, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.